మాతృదేవోభవ. నేను డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు వృషభ రాశి వారికి ఏ ఏ వ్యాపారాలు చేస్తే రాణిస్తారు, లేదా ఏ ఉద్యోగం చేస్తే రాణిస్తారు వృషభ రాశి వారు అనేటటువంటి దాని గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా అకౌంట్స్ అంటే లెక్కలు రాయటం, ఫైనాన్స్ బిజినెస్ చేయటం అంటే వడ్డీలకు ఇవ్వటం, ఇట్లాంటి బిజినెస్లు, కళాఖండాలు అంటే శిల్పాలు లేదా చిత్ర లేఖనాలు వేయటం కానీ, లేదా ఎవరో తయారు చేస్తే అమ్మటం కానీ చేసేటువంటి పనిలో వాళ్ళు రాణించే అవకాశం ఉంటుంది. అలాగే బిల్డర్స్, ఇది బిల్డింగ్లు కట్టి అమ్మటం, సివిల్ సర్వీసెస్ అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, 3, 4 ఏవో ఉన్నాయి కదండి, ఆ సివిల్ సర్వీసెస్ ఐపీఎస్ అని, ఐఏఎస్ అని ఇట్లాంటివి ఇంకా కింద క్యాడర్ ఏవో ఉన్నాయి కూడా, వాటిని కూడా సివిల్ సర్వీసెస్ అంటున్నారు కదా, ఆ సివిల్ సర్వీసెస్లో కూడా వాళ్ళు రాణించే అవకాశం. అలాగే రైతులుగా వాళ్ళు జ్యువెలర్స్ అంటే బంగారం షాపులు పనిచేయడం కావచ్చు, లేదా సొంతంగా పెట్టుకోవచ్చు, లేదా వాళ్లే తయారు చేసి వాళ్ళే అమ్ముకోవటం, ఇంటి దగ్గర పెట్టుకోవడం లేకపోతే షాప్ తీసుకు పెట్టుకోవటం జరగటం ఉంటుంది. అలాగే సింగర్స్గా కూడా వాళ్ళు రాణించే అవకాశం ఉంటుంది. అలాగే కళాకారులు అంటే నటులు అంటే యాక్టర్స్గా వాళ్ళు రాణించే అవకాశం ఉంటుంది. అలాగే లగ్జరీ గూడ్స్, కొన్ని కొన్ని మామూలు సామాన్య ప్రజలకు ఎందుకు పనిచేయవండి. లగ్జరీ అంటే డబ్బులు ఉన్న వాళ్ళు కేవలం కొనుక్కుంటుంటారు, అందానికి కావచ్చు, ఆనందానికి కావచ్చు. డబ్బులు ఉన్నవాడు ఏదైనా చేస్తాడు, వాడు చేయడానికి సమర్థుడే, డబ్బులు ఉంటాయి కాబట్టి. అటువంటి వస్తువులు అమ్మేటటువంటి షాపు లేదా అటువంటి షాపుల్లో పనిచేయటం, ఈ విధమైనటువంటి. అలాగే సినిమా ప్రొడ్యూసర్స్ లేదా సినిమా హాలు, థియేటర్, ఇట్లాంటివి. సినిమా హాలు డబ్బులున్నవాడైతే థియేటర్ కడతాడు, డబ్బులు లేనివాడైతే అందులో పనిచేస్తాడు. ఈ రాశి వాళ్ళు అంటే వృషభ రాశి వాళ్ళు. అలాగే సినిమా ప్రొడ్యూసర్స్ అంటే సినిమా తీయటమే, అంటే దాని మీద వాడు చాలా కోటీశ్వరుడై ఉండాలి. ఈ విధమైనటువంటి ఫీల్డ్లన్నీ కూడా మనకి వృషభ రాశి వారికి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయి. ఆ విధమైనటువంటి వృత్తి కానీ వ్యాపారం కానీ చేసినట్టయితే వాళ్ళు ఆయా రంగాలలో వాళ్ళు తప్పకుండా రాణిస్తారు. ఇంచేత ఈ వృషభ రాశి వారు తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకోండి. ఈ వృత్తులు మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. శుభం.